ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. సింహరాశి వారికి ఒకవైపు వ్యయంలో దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత సంచార స్థితి, అష్టమంలో శని సంచార స్థితి ఉండగా వచ్చేటువంటి కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాన్ని పాటించడం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి. రాశాధిపతి రవి భగవానుడు. రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన అష్టమగ్రహకారకుడు, జ్ఞానకారకుడు, మోక్షకారకుడు కేతు సంచార స్థితి ఉండడం వలన ఎప్పుడూ కూడా భూత భవిష్యత్ వర్తమానాన్ని అంచనా వేస్తున్నాను అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఒకవైపు అష్టమంలో శని భగవానుడు సంచారం చేయడం వలన కాలం అనుకూలంగా లేదు అనేటువంటి విషయాన్ని కూడా గమనించగలగాలి. ప్రధానంగా రెండవ స్థానంలో శుక్ర భగవానుడు ఉండడం వలన నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, విలాసవంతమైన వస్తువులు, ఇంటికి ఉపయోగపడే అత్యంత ఆధునిక టెక్నాలజీ కలిగిన వస్తువులను కొనుగోలు చేయాలని మీ కోరిక కూడా నెరవేరబోతుంది. తృతీయంలో రవి సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక చింతన వలన ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. అర్ధాష్టమ కుజుడు, దూరావాయు జల ప్రయాణాలలో ఇబ్బందులు. ఇంట్లో వంటింట్లో పనిచేసే వారందరూ కూడా గ్యాస్కు సంబంధించినటువంటి ఆయుధాలతో సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులతో, అంటే గ్యాస్ సిలిండర్లతో కానీ లేకుంటే వేడి నీళ్ళను పెట్టుకునేటువంటి విధానాల్లో కానీ ఎంతో జాగ్రత్త అవసరం. లేకపోతే అనేక రకాలమైన ప్రమాదాలకు గురి అయి అనేక రకాలుగా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ప్రధానంగా సప్తమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల మధ్యలో అనేక రకాలైనటువంటి మనస్పర్ధలు వచ్చే పరిస్థితి ఉంటుంది. రాహు జలరాశిలో ఉండడం వలన చిలికి చిలికి అగాధాన్ని కొని తెచ్చుకోవద్దు, అనర్థాలకు దారి తీసుకోవద్దు. వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా ఆ కృతికా నక్షత్రంలో అధిపతి రవి భగవానుడు అవడం, రాశాధిపతి కూడా రవి భగవానుడు అవడం వలన ఆ మహాదేవుడికి ఎర్రటి కుంకుమతో కలిగినటువంటి నీటితో అభిషేకం చేసుకోవడం, అలాగా గోధుమ పిండితో చేసిన దీపాన్ని దానం చేయడము, గోధుమలతో చేసినటువంటి రొట్టెలను గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడము, కేసరిని నైవేద్యంగా ఏర్పాటు చేసి భక్తులకు పంచడము, అలాగనే ఎర్రటి వస్త్రాల చేత భగవంతుడికి అలంకరణ చేయడము, కాళభైరవ స్వామి వారికి ఎర్రటి మందారాల చేత ఎర్రటి గులాబీల చేత అర్చన చేయడం వలన దోషం తొలగి ఐశ్వర్యానికి ఆనందానికి దగ్గరయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు సమయాన్ని, ధనాన్ని సద్వినియోగపరుచుకునే మానవ ప్రయత్నం చేయండి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్ష కింద భోజనం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే పన్నెండవ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి యొక్క జయంతి కనుక స్వామివారి యొక్క స్మరణ ధ్యానము యోగదాయకం. పద్దెనిమిదవ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. ఇరవయవ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. ఇరవై ఎనిమిదవ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానట్లయితే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి. ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన, ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర కాళభైరవ హోమము ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేటా బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహదోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.